మన తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో జరిగేటట్టు లేవు. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో జనవరి 31, 2024 సంవత్సరానికి సర్పంచ్ల పదవి కాలం అనేది కంప్లీట్ అయిపోయింది. ఎలక్షన్స్ అనేది సర్పంచ్ల పదవి కాలము కంప్లీట్ కాకముందే ఎలక్షన్స్ నిర్వహించాలి. ఈ ఎలక్షన్స్ కూడా మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారము, పంచాయతీరాజ్ చట్టం ప్రకారము సర్పంచ్ల పదవి కాలం కాకముందే ఈ ఎలక్షన్స్ నిర్వహించాలి. కాకపోతే మన తెలంగాణ రాష్ట్రంలో ఇంకా సర్పంచ్ ఎలక్షన్స్ అనేది నిర్వహించలేదు. ఈ సర్పంచ్ ఎలక్షన్స్ తొందరగా నిర్వహించాలని చెప్పి మన తెలంగాణ రాష్ట్రంలోని కొంతమంది సర్పంచులు హైకోర్టులో పిటిషన్ వేసారు. పిటిషన్ వేసిన తర్వాత హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ హైకోర్టుకు సమాధానమిస్తూ ఇక్కడ ఏవైతే రిజర్వేషన్స్ ఉన్నాయో, మరీ పర్టికులర్గా బీసీ రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ రిజర్వేషన్స్ను ఖరారు చేయడానికి కొంచెం టైం పడుతుందని చెప్పి మళ్ళీ హైకోర్టును 30 రోజులు గడువు కావాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టును అడిగింది. దీంతో ఇక్కడ మళ్ళీ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉంటుందో ఎలక్షన్ కమిషన్ కూడా స్టేట్ హైకోర్టుకు సమాధానం చెప్పింది. ఏమనంటే ఎప్పుడైతే ఈ రాష్ట్ర ప్రభుత్వము రిజర్వేషన్స్ ఖరారు చేస్తుందో, ఖరారు చేసిన తర్వాత 2 నెలల్లో ఈ సర్పంచ్ ఎలక్షన్స్ అనేది కంప్లీట్ చేస్తామని చెప్పి స్టేట్ ఎలక్షన్ కమిషను హైకోర్టుకు సమాధానం ఇచ్చింది. ఇక్కడ దీన్ని బట్టి చూస్తే మనకి ఏమర్థమవుతుందంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము దగ్గర దగ్గర ఒక నెల రోజులు టైం అడిగింది రిజర్వేషన్స్ ఇవ్వడానికి. అదే కాకుండా స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా ఇంకా 2 నెలలు టైం అడిగింది. సో ఇక్కడ మొత్తం మనకు కలుపుకొని ఈ సర్పంచ్ ఎలక్షన్స్, ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఇవి కంప్లీట్ కావడానికి ఇంకా దగ్గర దగ్గరగా 3 నెలల సమయం పడుతుండొచ్చు. కంప్లీట్గా 3 నెలలు అయిపోయిన తర్వాతనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అనేది మొత్తం కంప్లీట్ అవుతాయి.